Hi, welcome to SS pig world. ఈరోజు మా పిగ్ ఫామ్ లోపల ఎలా ఉందో చూపిస్తాను. ఇవన్నీ different different compartments. Pig farm లోపల ఇలా పందుల్ని పెంచుకోవడానికి ఈజీగా డిఫరెంట్ డిఫరెంట్ కంపార్ట్మెంట్స్ని మేము కన్స్ట్రక్ట్ చేసుకున్నాము. ఇప్పుడు చూస్తున్న వాటిలో పెద్ద పందుల్ని పెంచుకుంటాము. అలానే మనము మదర్ అండ్ బేబీ పిగ్స్ ఉండడానికి డిఫరెంట్ కంపార్ట్మెంట్స్ని కన్స్ట్రక్ట్ చేసుకున్నాము. సో ఇలా మదర్ అండ్ బేబీ ఉండడానికి డిఫరెంట్ కంపార్ట్మెంట్స్ కన్స్ట్రక్ట్ చేసుకోవడం వల్ల ఒకే కంపార్ట్మెంట్లోనే పిల్లలు ఉండడానికి మరొక చిన్న కంపార్ట్మెంట్ని కన్స్ట్రక్ట్ చేసుకుంటాము. ఇందులో పిల్లలు వెళ్ళి ఉండడం వల్ల వాటికి వెచ్చగా ఉంటుంది. అలాగే మనము ఆ ప్రతి చిన్న కంపార్ట్మెంట్లో ఒక లైట్ అనేది అరేంజ్ చేస్తాము. సో అవి చిన్న పంది పిల్లలు అక్కడ ఉండడం వల్ల వాటికి వెచ్చగా ఉంటుంది. ప్రెగ్నెన్సీ టైం నుంచి డెలివరీ అయ్యే వరకు ఉండడానికి మనము మరొక కంపార్ట్మెంట్స్ని కన్స్ట్రక్ట్ చేసుకున్నాము. కంపార్ట్మెంట్స్ ఇలా ఉండడం వల్ల అవి ఎక్కువగా మూవ్ అవ్వవు. ప్రెగ్నెన్సీ టైంలో పందులు ఎక్కువగా మూవ్ అవ్వడం వల్ల కడుపులో ఉన్న పిల్లలు చనిపోవడం కానీ, డెలివరీ అయ్యేటప్పుడు ఏదైనా ఇబ్బంది జరగడం కానీ ఉంటుంది. సో అలా చిన్న స్పేస్లో అవి ఉండడం వల్ల ఎక్కువగా మూవ్ అవ్వలేవు. కింద పడి దొర్లడము ఇలాంటివి చేయకపోవడం వల్ల కడుపులో ఉన్న పిల్లలు కూడా చాలా హెల్తీగా, సేఫ్గా ఉంటాయి. ఈ పిగ్ ఫామ్ మేము మొత్తము 260 అడుగుల పొడవు, 33 అడుగుల వెడల్పులో నిర్మించుకున్నాము. ఇందులోనే మేము ఇలా మూడు రకాల కంపార్ట్మెంట్లని డివైడ్ చేసుకున్నాము. ఇందులో మొత్తము 19 పెద్ద పందులు ఉండే కంపార్ట్మెంట్లు, 11 మదర్ అండ్ బేబీ పిగ్స్ ఉండే కంపార్ట్మెంట్స్, 20 ప్రెగ్నెంట్ టైం నుంచి డెలివరీ అయ్యే వరకు ఉండే పిగ్స్ ఉండే కంపార్ట్మెంట్ నిర్మించుకున్నాము. ఇప్పుడు ఇందులో మనము నడవడానికి, అలాగే పందుల్ని ఒక కంపార్ట్మెంట్ నుంచి మరొక కంపార్ట్మెంట్కి మూవ్ చేసుకోవడానికి ఈజీగా ఉండేలాగా గ్యాప్స్ కూడా పెట్టుకున్నాము. ఇలా ఉండడం వల్ల మనము షిఫ్ట్ చేసేటప్పుడు ఈజీగా అవుతుంది. అలానే మనం దానా వేయడానికి, వాటిని క్లీన్ చేయడానికి వెళ్ళినప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. ప్రతి కంపార్ట్మెంట్లో పందులకి వాటర్ తాగడానికి యూజ్ అయ్యే ట్యాప్స్, అలాగే డ్రైనేజ్ సిస్టమ్ కూడా మనం కన్స్ట్రక్ట్ చేసుకోవాలి. ఇలా ఉండడం వల్ల మనం పందులకి వాటర్ సప్లై ఈజీగా ఉంటుంది, క్లీనింగ్ కూడా ఈజీగా ఉంటుంది.
మీలో కూడా ఎవరైనా మాలానే పిగ్ ఫామ్ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారా? అయితే కొత్తగా ఎవరైనా పిగ్ ఫామ్ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఈ టిప్స్ని యూజ్ చేసుకోండి. ముందుగా నీటి సరఫరాని మనం చెక్ చేసుకోవాలి. పందుల్ని పెంచాలంటే మనం వాటికి సరిపడా నీటిని అందించాలి. అలానే రోజు పందుల్ని క్లీన్ చేయడానికి, మనం ఫామ్ని క్లీన్ చేసుకోవడానికి కూడా మనకి నీరు చాలా అవసరం. సో నీటి సరఫరా మనకి చాలా ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి. తర్వాత మనం కన్స్ట్రక్ట్ చేసుకునే ఫామ్ గాలి వెలుతురు బాగా ఉండాలి. ఎందుకంటే పందులు ఎక్కువ వేడిని కూడా తట్టుకోలేవు. అందువల్ల మనం ఎక్కువ గాలి వెలుతురు ఉండేలాగా మనం ఫామ్ని కన్స్ట్రక్ట్ చేసుకోవడం వల్ల అవి చాలా హెల్తీగా ఉంటాయి.